అశ్లీలత, ఇక సినిమాలలో అశ్లీలత గురించి మనం ఏం మాట్లాడుకోవడం కానీ సాట్ సాటుకు యూత్ పోరాలు కానీ నుంచి ఇక పండు ముసలోళ్ళ దాకా కూడా చాలా మంది దీనికి అడిక్ట్ అయిపోతున్న పరిస్థితి. ఈ అశ్లీలత porn వీడియోలకు సంబంధించిన ఒక వార్త ఇది. అయితే అశ్లీల వీడియోలు షేరింగ్ ముగ్గురు arrest. వీడియోలు చూస్తూ షేర్ చేస్తే కూడా arrest చేస్తున్నారు పోలీసులు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఫోన్ ఐడి తోటి మీ ఎట్లా అట్లా దొరకబడతారు మీరు. సో హైదరాబాద్లో child porn videos I P అడ్రస్తో దొరకబడతారు. హైదరాబాద్లో child porn వీడియోస్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు వారే అధికంగా చూస్తున్నారని తెలుస్తోంది. మొన్న ముగ్గురిని arrest చేయగా గురువారం మరో ముగ్గురు arrest అయ్యారు. వివిధ వెబ్సైట్ల నుంచి ఈ child porn వీడియోలను చూస్తుండడంతో పాటు వాటిని ఇతరులకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదుగా షేర్ చేస్తున్నారు. చిన్నపిల్లలకు సంబంధించిన చైల్డ్ మహిళలకు సంబంధించిన వీడియోలు చూస్తారు కాబట్టి మిగతా వీడియోలు పెద్ద ఇబ్బంది ఉండకపోతుంది. కానీ ఇలా child porn వీడియోస్ను చూడడం, వాటిని డౌన్లోడ్ చేసి ఇతరులకు షేర్ చేయడం నేరం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి child porn వీడియోస్ను చూసే వారిపై సైబర్ పెట్రోలింగ్ ద్వారా గట్టి నిఘాను పెట్టింది. ఈ నేపథ్యంలో National Centre for Missing and Exploited Children portal వారు ఇలాంటి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడే వారిపై నిఘా పెట్టి వారి లొకేషన్స్ను గుర్తించి స్థానిక పోలీసులకు వివరాలను నివేదికలను పంపిస్తుంది. వేదికలో ఉన్న అధికారులతో పోలీసులు అరెస్టులు చేస్తున్నారు. ఆ నివేదికలో సో నివేదికలో ఉన్న ఆధారాలతో పోలీసులు arrest చేస్తున్నారు. గురువారం ఇలా నివేదిక అందుకున్న హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ముప్పై రెండు సంవత్సరాల గల ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వారు child porn videos డౌన్లోడ్ చేసుకుని వాటిని స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫేక్ ఐడీలు రూపొందించి షేర్ చేస్తున్నారని arrest చేశారు. చూసిరా, ఫేక్ ఐడీలతో షేర్ చేస్తున్నారట. సో అశ్లీల వీడియోలు షేర్ చేసినా చూసినా కూడా శిక్ష అర్హులే, పోలీసులు పట్టుకపోతారు, జాగ్రత్త.